ప్రభు పేరట మీ శుభాభివందనములు చార్లెస్ పర్జన్ గారి విశ్వాసపు బుక్ నుండి ఈ రోజు అనుదిన వాక్య ధ్యానం కావున నిశ్చయముగా నీతి మంతులకు ఫలము కలుగుననియు నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడనియు మనుషులు ఒప్పుకొందురు కీర్తనల గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనము ఈ జీవితంలో దేవుని తీర్పులు అన్ని సమయాల్లోనూ స్పష్టంగా అర్థం కావు ఎందుకంటే చాలా సందర్భాలలో ఒక అందరి జీవితాల్లోనూ ఒకే మాదిరిగా జరుగుతుంది ఈ జీవితం అనేది ఒక శిక్షణశాల మాత్రమే శిక్షలు విధించే సమయంగానే బహుమానాలు ఇచ్చే సమయం కాని కాదు కాని కొన్నిసార్లు అవినీతి మీదకు దేవుడు భయంకరమైన తీర్పులు పంపిస్తాడు మనం అజాగ్రత్తగా చేసే పనుల విషయంలో కూడా లెక్క అప్పగించాల్సి వస్తుంది అలాగే నీతిగా జీవించినందుకు కూడా కొన్నిసార్లు ఈ లోకంలో దేవుడు మనకు బహుమానాలు ఇస్తాడు ముఖ్యంగా నిర్మలమైన మనస్సాక్షినిచ్చి దేవుడు మనలో ఆనందిస్తాడు ఇది అన్నింటికంటే కోరదగిన ప్రతిఫలం కొన్నిసార్లు ఇతర బహుమతులు కూడా ఇస్తాడు ఎందుకంటే దేవుడు ఎవరికి రుణగ్రస్తుడు కాడు అదే సమయంలో మరో విషయం మనం జ్ఞాపకం ఉంచుకోవాలి నీతి మంతుల కొరకు ఆయన సిద్ధం చేసిన అసలు బహుమానం మాత్రం రాబోయే జీవితంలోనే ఇస్తాడు విశాల దృక్కథంలో ఆలోచిస్తే పరలోక రాజ్య పాలన ప్రారంభం అయ్యే వరకు తీర్పు తీర్చే గొప్ప న్యాయాధిపతి ఉనికిని ఈ లోకంలో మనం గమనిస్తాం ఆయన ఈ భూమి మీద ఉన్న రాజ్యాలకు తన తీర్పు ఇస్తూ ఉంటాడు నియంతల సింహాసనాలను ముక్క చేసేస్తాడు దుష్ట కార్యాలు చేసే వారిని దండిస్తాడు రాజ్యాల చరిత్రను మనం జాగ్రత్తగా గమనిస్తే దేవుని తీర్పు తీర్చే హస్తాన్ని మనం చూస్తాం నీతి పరిపాలన ఇచ్చే రాజ్యాలు రాజులు పైకి లేపబడ్డారు దుష్ట పరిపాలన చేసే రాజులు నాయకులు సరైన తీర్పు అనుభవించారు వారి దౌర్జన్య అధికారాలు చివరికి అంతమైపోయాయి పాపం అనేది శిక్ష అనుభవించకుండా పోదు అలాగే మంచితనానికి బహుమానం దొరకకుండా పోదు సర్వలోక న్యాయాధిపతి న్యాయం జరిగించి తీరుతాడు కాబట్టి ఆయన సన్నిధిలో భయం కలిగి జీవిద్దాం అప్పుడు దుష్టుల అధికారానికి భయపడే పనే ఉండదు